జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఎనభై ఒకటవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు మత్తే భాది మహోదయ. మహోదయం అంటే ఏంటంటే, మత్తేభం అంటే చెప్పుకుందాము. ముందుగా మహోదయం అంటే ఆధిపత్యం అని ఒక అర్థం, అభివృద్ధి అని మరొక అర్థం, మోక్షము అని మరొక అర్థం, మహాఫలము అని కూడా అర్థం. మనుస్మృతిలో మహోదయ అంటే మహాఫలము అనేటటువంటి ఒక అర్థాన్ని కుల్లూక భట్ట వ్యాఖ్యలో చెప్పడం జరిగింది. ఇక మత్తేభము అంటే రెండు అర్థాలండి. ఒకటి మదగజము, మదించినటువంటి ఒక గజము అని అర్థం. ఇంకోటి మనందరికీ గుర్తే, మన చిన్నప్పుడు తెలుగు పద్యాలు చదువుకున్నప్పుడు మత్తేభము, చంపకమాల, కందము, సీసము ఇట్లాగ పద్య రచనలో రకరకాల వృత్తులు అంటారు. అలాగా ఉండడం అనమాట. మత్తేభము అనేది కూడా ఒక వృత్తి. కాబట్టి జగదంబ మదగజముల మీద ఆధిపత్యం కలిగినటువంటిది. అలాగే మత్తేభ అనేక మత్తేభాది అంటే మత్తేభము, చంపకమాల, కందము ఇట్లా అన్నే అనేక రకాల వృత్తులతో కూడినటువంటి పద్య రచనలో అమ్మవారు అలరారుతూ ఉంటుందన్నమాట, తెలియబడుతూ ఉంటుందన్నమాట. పట్టపు టేనుగు మీద ఊరేగింపుగా ప్రపంచానికి గొప్ప అభివృద్ధిని, అభ్యుదయాన్ని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. అమ్మవారు అసలు ఆ ఏనుగు మీద అమ్మవారిని దర్శనం చేసుకుంటూనే ఉండే ఆనందమే వేరు కదా. అంటే గజము అంటేనే గజాంత ఐశ్వర్యము అంటారు. అంటే బాగా ఐశ్వర్యం ఉంది అని అంటే వాళ్ళకి గజము ఉన్నది అని అర్థం అనమాట, ఏనుగు. అంతే కదండి. మన మనం ఎక్కడ పోషించలేస్తాం ఏనుగుని, రో రోజుకు కాస్త అమ్ముకోవాలి దానికి పెట్టాలంటే, అంటే అంత ఆ కెపాసిటీ ఉండాలి. సో అది చెప్తున్నారు ఇక్కడ మత్తేభము, మత్తేభాది మహోదయ అని. నామాన్ని పదకొండు సార్లు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అమ్మవారిని ఆ దృశ్యాన్ని కళ్ళలో స్మరించుకుంటూ మనం పూజిద్దాము. ఇవాళ అంతటి ఐశ్వర్యాన్ని కలిగినటువంటి తల్లిని స్మరిస్తూ అటువంటి ఐశ్వర్యాన్ని మాకు కూడా ఇచ్చినావు తల్లి, ఆనందము అని ధన్యవాదాలు తెలుపుదాం. అంటే ఏమండి మరి మా దగ్గర ఏనుగులు లేవండి అని అనకండి. ఏనుగులు లేకపోతే ఏమిటి, ఏనుగు మీద ఉన్న అమ్మే మన దగ్గర ఉంది కదా. కాబట్టి ఆ అమ్మవారిని భక్తి ప్రపత్తులతో ధ్యానంలో దర్శిస్తూ నామాన్ని జపిద్దాం. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః.
ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం మత్తే భాది మహోదయాయై నమః. ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
పదిహేను సంవత్సరాలు పరిపాలిస్తే ఇరాన్ ముస్లిమ్స్ చేతిలో ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. ఇరాక్ను కూడా పదిహేను సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలిస్తే అది ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. ఇరవై ఒకటి సంవత్సరాలు పరిపాలిస్తే ఈజిప్టు అది ఇస్లామిక్ కంట్రీ అయిపోయింది. యాభై సంవత్సరాల పాటు యూరోప్ని క్రిస్టియన్స్ పరిపాలిస్తే ఆ దేశాలన్నీ కూడా క్రిస్టియన్ దేశాలు అయిపోయాయి. కానీ నా భారతదేశం, నా హిందూ దేశం ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లిమ్స్ పరిపాలించిన, దండయాత్ర చేసిన, ఘోరీలు, గజనీ మహమ్మదులు, ఔరంగజేబులు ఇటువంటి ముష్కరులు ఎంతో మంది దాడి చేసిన నిలబడింది హిందూ ధర్మం. రెండు వందల పైచిలుకు సంవత్సరాలు క్రిస్టియన్స్ పరిపాలించిన, పరాయి దేశస్థులు పరిపాలించిన ఎక్కడ కూడా మారలేదు. అదే హిందూ దేశం నిలబడింది, హిందుత్వం నిలబడింది. హిందూ దేవతలు పాదాలు కూడా తాకని పరిస్థితి మనం కల్పించాం. అది నా దేశ గొప్పతనం. ఎవ్వరు వచ్చినా మారం.